దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఈరోజు మనం కూడుకున్న వారందరం మీ అందరికీ ప్రైజ్ లార్డ్. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. రక్షణ యెహోవాది, ప్రజలందరి మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. రక్షణ యెహోవాది. ఎవరిది రక్షణ? యెహోవాది. నీ ప్రజలందరి మీదకి వచ్చునుగాక అని దావీదు ఈ మాట ఐదు వేల సంవత్సరాల క్రితం చెప్పాడు. నీ ప్రజలందరి మీదకి, భూమి మీద ఎంతమంది ప్రజలు ఉన్నారో వారందరికి అందరి మీదకి రక్షణ రావాలని కోరుకున్న దావీదు నీ ప్రజలందరి మీదకి రక్షణ వచ్చునుగాక అని అన్నాడు. మరి రక్షణ యెహోవాది, ప్రజలందరి మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. ఆశీర్వాదంతో పాటు అన్ని ఇచ్చాడు దేవుడు. సొలొమోనుకి ఇచ్చిండు కదా, ఇది జ్ఞానం అడిగిండు సొలొమోను. జ్ఞానం అడిగితే ఏం చేసిండు? జ్ఞానంతో పాటు అన్నీ ఇచ్చిండు ఈ లోకంలో. ఈ లోక సంబంధంగా సొలొమోను తిరిగినా కూడా మళ్ళీ దేవుడు ఆయనను పట్టుకొని సామెతల గ్రంథం, పరమగీతం, ప్రసంగి మూడు రాయించాడు. మూడు రాస్తే ఆ మాటలు చదివితే ఇప్పుడు ఒక్క మానవునికి అర్థం కావడం లేదు. అర్థం ఎందుకు కావడం లేదంటే, నేను దేవుని మాటలు చెప్తున్నాను, నేను దేవుని మాటలు చెప్తున్నాను, నేను దేవుని మాటలు చెప్తున్నాను అని వచ్చిన వాళ్ళే. రక్షణ యెహోవాది. ఇది ఈ ఈ రక్షణ ఎవో ఎవరిది? ఇది యెహోవాది. యెహోవా నుండి వచ్చిన రక్షణ. బైబిల్ ఒక్క బైబిల్ పట్టుకొని వచ్చి కొంతమంది సేవకులు కోట్ల రూపాయల డబ్బులు సంపాదించారు ఈ లోకంలో. మరి ఈ లోకంలో సంపాదించింది ఏమైనా పట్టుకొని పోతారా? ఇప్పుడు వాక్యం తెలియని వారంటేనో తెలియలేదు, వాక్యం తెలిసిన వారు కూడా అదే బైబిల్ పట్టుకొని కోట్ల రూపాయల డబ్బు సంపాదించి ప్లాట్లు కొంటూ, మందిరాలు, పెద్ద పెద్ద మందిరాలు కడుతూ, మేము మందిరాలు కడుతున్నాము, మేము మా దగ్గర లక్షల మంది రక్షింపబడ్డారని చెప్తున్నారు. రక్షింపబడ్డట్టు నువ్వు నువ్వెలా చెప్పగలవు? ప్రభు చెప్పాలి కదా.
ఆదివారము ప్రతి ఎన్ని ఆదివారాలు వచ్చాయో ప్రతి మానవ సేవకుని జీవితంలో ఈ మందిరాలలో కూర్చుండబెట్టి వినిపించుకుంటూ పోతే దేవుని దగ్గర ఒకరోజు లెక్క ఉంటుంది. నా గొర్రెలను ఎలా నువ్వు, నీకు ఒక సంఘాన్ని అప్పచెప్పాను, సంఘంలో గొర్రెలను పరలోక రాజ్య వారసులుగా చేశావా లేకపోతే ఈ లోక సంబంధంగా వారసులుగా చేశావా అని సేవకుని అడిగితే సేవకుని దగ్గర జవాబు ఉందా అనేది ఆలోచన చేయాలి ప్రతి సేవకుడు. రక్షణ యెహోవాది ఇది. మరి రక్షణ యెహోవాది అయితే మరి నేనే తయారు చేశాను రక్షణ, నేనే ఇచ్చాను, నేనే నా దగ్గరనే కూర్చుంటున్నారు, నాకు విశ్వాసాలుగా తయారు చేసుకుంటున్నాను చెప్పే సేవకులు వచ్చారు. ఇప్పుడు లక్షల మందిని వాళ్ళకు విశ్వాసాలుగా తయారు చేసుకొని కూర్చుండబెడతాను మందిరాలలో. అలా కూర్చోమని రెఫరెన్స్లు ఉన్నాయా? మీరు శిష్యులు కనుక శిష్యులను తయారు చేయమని చెప్తే వంకర బోధలు చేస్తూ, వంకర ఆలోచనలు చెప్తూ, వంకర క్రియలు జరిగిస్తూ, మీరు శిష్యులు కనుక శిష్యులను తయారు చేయమని యేసుక్రీస్తు ప్రభు మత్తయి సువార్తలో ఇరవై ఎనిమిది అధ్యాయంలో చెప్పబడిన మాట. ఏమని చెప్పిండు? మీరు శిష్యులు శిష్యులు కనుక శిష్యులను తయారు చేయమని చెప్పాడు. ఇప్పుడు బోధకులు ఎలా ఉన్నారు? వాళ్ళే ఇప్పుడు సేవకులనే ఏమైనా అంటే ఒంటి కాలు మీద లేస్తాండ్రు విశ్వాసులు. యేసుక్రీస్తు ప్రభువుని ఎన్ని తిట్టినా, బైబిల్లో ఎన్ని కాల్చినా, వారిని ప్రభువుని అంటే మాత్రం లేవరు, కానీ సేవకుని సేవకుని అంటే మాత్రం మస్తు లేస్తారు విశ్వాసులు. వాళ్ళకు విశ్వాసులుగా తయారు చేసుకున్నారు, దేవునికి విశ్వాసులుగా కాదు వీళ్ళు తయారు చేసింది. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే రక్షణ ఎవరిది ఇది? ఈ రక్షణ ఎవరిచ్చిన రక్షణ ఇది? సేవకునికి కావచ్చు, విశ్వాసికి కావచ్చు. మరి దేవునికి యెహోవాది రక్షణ అయితే మరి వీళ్ళకు వీళ్ళే ఇచ్చినట్టు రక్షణ మేమే ఇచ్చాము, మా దగ్గర నుండే బ్రతుకుతున్నాడు సేవ విశ్వాసి, అలా తయారు చేశారు. ఇప్పుడు ఒక్క సేవకు సేవకుడు విశ్వాసిని బైబిల్ చదివే విధంగా చేయలేదు. ఒక సేవకుడు విశ్వాసిని బైబిల్ రెఫరెన్స్ ఒక్క రెఫరెన్స్ చదివి అర్థం చేసుకొని లోతైన మర్మాన్ని తీసి చెప్పిన విశ్వాసులు లేరు. అలాంటి బోధకులు వచ్చారు ఇప్పుడు. ఎలాంటి బోధకులు వచ్చిండ్రు? వాళ్ళకు విశ్వాసులుగా తయారు చేసుకున్నారు. వాళ్ళ మందిరాలను వాళ్ళ మందిరాలు కట్టుకోవడానికి తయారు చేసుకున్నారు.
వాళ్ళ ఆలోచన చెప్పి వీళ్ళను మిస్పరిజం చేసి వాళ్ళ వైపు తిప్పుకుంటున్నారు. వాళ్ళ వైపు మీ వైపు తిప్పుకుంటే రక్షణ మీ ద్వారా ఏమైనా దొరికిందా? మీ వైపు తిప్పుకున్నారు విశ్వాసులను. మీ వైపు తిప్పుకుంటే పరలోక రాజ్య వారసులుగా ఎంతమందిని చేశారు? ఒక సేవకుని దగ్గర ముప్పై మంది కంటే ఎక్కువ ఉండకూడదు. ముప్పై మందికి వారికి అవగాహన చేసి దేవ వారికి అవగాహన చేసి నీవు తయారు చేసిన విశ్వాసులు పరలోక రాజ్య వారసులుగా చేయాలి. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో ఉండి మూడున్నర సంవత్సరాలు మానవులకు బోధించి, అల్ప విశ్వాసులారా నేను ఎంతకాలం మీతో ఉంటాను అని అన్నాడు. అల్ప విశ్వాసులారా అన్నాడు మానవులందరినీ. అల్ప విశ్వాసులారా అంటే ఇప్పుడు అల్ప విశ్వాసులే అయిపోయిండ్రు. ఎందుకంటే వాళ్ళకు బోధించడము వాక్యమే బోధించాలి, దేవుని వాక్యమే బోధించాలి. దేవుని వాక్యం బోధించకుండా వీళ్ళ కట్టు కథలు చెప్పి, వాళ్ళ పిట్ట కథలు చెప్పి, వాళ్ళ కల్పించిన కల్ప కల్పనా కథలు చెప్తూ విశ్వాసులను మోసపుచ్చుకుంటూ డబ్బు దండుకుంటూ మందిరాలు కడుతున్నాము మేము. దేవునికి అనేకులు బోధకులు కాకుండా ఉండటం మేలని యాకోబు రాసిన పత్రికలో ఉంది. అర్థం చేయండి. ఎందుకంటే యాకోబు రాసిన పత్రికలో ఎవరిచ్చిన రక్షణ ఇది? ఎవరి ద్వారా రక్షణ వచ్చింది? ఈ రక్షణ ఆలోచించారా ఎప్పుడైనా? నీ ఆశీర్వాదము ఏమని చెప్పిండు? నీ ప్రజలందరి మీదికి వచ్చునుగాక, నీ ప్రజల అందరి మీదికి వచ్చునుగాక అన్నాడు. ప్రజలందరి మీదకి అన్నాడా? ఒక్క సేవకుల మీదకి వస్తుందని చెప్పిండు ఆశీర్వాదం. అసలు బుద్ధున్న సేవకులు ఒక్కడు కూడా ఈ ఈ వాక్యాన్ని చూస్తే ప్రజలందరి మీదకి ఆశీర్వాదం వచ్చునుగాక అని చెప్పిండు దావీదు ఐదు వేల సంవత్సరాల క్రితం. ఇప్పుడున్న సేవకులు, ఇప్పుడున్న బోధకులు అబద్ధ బోధకులు. అబద్ధాలకు అబద్ధానికి జనకుడు ఎవరంటే అపవాది. అపవాదికి చోటిస్తున్నారు. అపవాదికి చోటు ఇయ్యద్దు. దేవుని కృపను బట్టి మనం ఈ రోజైనా దేవుని మాటలు తెలుసుకుందాం, దేవుని ఆలోచన చేద్దాం, దేవుని క్రియ జరిగిద్దాం. ప్రతి విశ్వాసి కానీ ప్రతి సేవకుడు కానీ మీ మీద నాకు కోపం కాదు, ద్వేషం కాదు. దేవుని వాక్యం ఉన్నది ఉన్నట్టు చెప్తే బాగుంటుందని దేవుని కృప మనందరికీ తోడై ఉండును కాక.